మొన్న వారం క్రితం తిరుమలలో ఘాట్ రోడ్లో చికెన్ వండుకొని తిన్న
ఏం అదే అంటున్నా, తీవ్రంగా శిక్షించాలి ఇలా, కఠినంగా శిక్షించాలి ఇలా, తోలు తీయాలి.
తిరుమల మీద అయితే నిర్విరామంగా దాడులు జరుగుతున్నాయి అన్న, ఎవరు పట్టించుకోవట్లా.
అంటే అక్కడ దాడి జరిగితే చాలా ఛిద్రమవుతుంది. సో అక్కడ టార్గెట్ చేస్తున్నారు రకరకాలుగా.
ఎగ్జాక్ట్లీ. అవును. ముంతాజ్ హోటల్ అని.
ఇప్పుడు దాడులు అంటే ఫిజికల్గా గన్ను పట్టుకొని దాడే పని లేదు ఇవాళ, దానికంటే ఎక్కువ డేంజర్ ఇవి, కన్వర్షన్స్ ఎక్కువ డేంజర్, లవ్ జిహాద్ ఎక్కువ డేంజర్.
ఫిజికల్ కాదు, అమ్మో లేదు, అవసరంలా. అవును. ఎగ్జాక్ట్లీ.
ఇట్లాంటి బాంబు దాడుల కంటే ఎక్కువ మొన్న చూడండి, వాటర్లో పొల్యూట్ చేసి రేజిన్ చేసి ఇవి ఎంత మాస్ కిల్లింగ్కి ప్లాన్ చేసి వేస్తుర్రు.
అవును. చూడండి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు అసలు.
జాగ్రత్తగా ఐకమత్యంతో లేకపోతే రేపు భవిష్యత్తు ఉండదు మనకి.
రైట్. ప్రభుత్వం మారినా కూడా తిరుమలలో అన్యమతస్తులైన ఉద్యోగులు ఇంతవరకు ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారు?
అదే డెఫినెట్గా చర్య తీసుకుంటారు. మన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కదా, అన్యమతస్తులు ఉండరు, ఉండబోనివ్వమని చెప్పి.
ఉన్నారు కదా ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైనా కూడా.
అదే మరి ఇమీడియట్గా దానిపై స్పందించాలి, ఇమీడియట్గా విత్ ఇన్ హవర్స్ తీసేయాలి. కాకపోతే కొందరు హిందూ మతం ముసుగులో దొంగ క్రిస్టియన్లు ఉన్నారు.
ఓకే.
క్రిస్టియన్లు హిందూ మతం ముసుగులో పేరు తెలివే కదా ఇలా.
కరెక్ట్. కరెక్ట్. అవును.
ఇప్పుడు ఆడు కృష్ణ అని పెట్టుకుంటాడు, ఆడు దేవుని పేరు పెట్టుకుంటాడు, కానీ ఆడు మొక్కేది యేసుని.
అవును. అవును.
అరే మీరు పేరు కూడా మార్చుకోండి అబ్బాయి, మాకు కష్టమవుతుంది తెలుసుకోనికి. మీరు ఎట్లా నాశనం అయ్యారు వేరే మతంలోకి, నాశనం అయినప్పుడు మా పేర్లు ఎందుకు రాబాయ్ మీకు? కృష్ణ, రామ్, నారాయణ, వెంకటేశ్వర్లు ఎందుకు రాబాయ్ మీకు? అవసరమే లేదు కదా. పేరు మార్చుకోండి రాబాయ్, అబ్రామో జానో ఏదోటి నాశనం కాండి, డేవిడో. మా పేర్లు ఎందుకు పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా చాలామంది.
అవునా? అయ్యో ఎందుకు బ్రహ్మాండం.
ఈ పేర్లు పెట్టుకోకుండా సిగ్గు లేకుండా, అరే మీరు అంత యేసుని నమ్ముతారు కదా, మరి ఓపెన్గా యేసు భక్తులు లెక్కనే ఉండాలి కదా. సిగ్గు లేకుండా మరి రిజర్వేషన్లు ఎందుకు తీసుకుంటారా? రిజర్వేషన్లు పొందుతుర్రు.
అది
వెస్ట్ ఈస్ట్ గోదావరి జిల్లాలల్లా ఎంతోమంది పాస్టర్లు స్టిల్ సర్టిఫికేట్స్ హిందూ పేర్లతో ఉంటాయి. వాడు పోయి చర్చిలల్లా పాస్టర్ జాబ్ చేస్తున్నాడు, చర్చిలల్లో ఫాదర్ జాబ్ చేస్తున్నాడు. దొంగతనంగా కన్వర్షన్ చేస్తారు, బలవంతంగా కన్వర్షన్ చేస్తారు.
అవును. అవును. గర్వాపసికి ఏం ప్లాన్ చేయట్లేదా మీరు?
గర్వాపసి అవుతుంది, కానీ ఎంత ఫాస్ట్గా అయితే కన్వర్షన్స్ అవుతున్నాయి అంత ఫాస్ట్గా గర్వాపసి అవుతుంది.
అంత ఫాస్ట్గా జరగట్లా.
ఒక చికోటి ప్రవీణో ఇంకోరో హిందూ లీడర్లు ఒక్కరితో అయ్యేది కాదు.
ఓకే.
ప్రతి మనిషి వీటికి ప్రయత్నం చేయాలి, ప్రతి మనిషి చేయాలి.
అవును.
అలా
రైట్. రైట్. నిజం. అయితే అన్న తిరుపతి మీద ముఖ్యంగా, తిరుమల కాకుండా, తిరుమలని టచ్ చేయలేకపోతున్నారు ఎవరు, కానీ తిరుపతి మీద ఎలాగైనా తిరుపతిని కలుషితం చేయాలనే దాని మీద చాలా కుట్రలు జరుగుతున్నాయి.
డెఫినెట్గా జరుగుతుంది.
దీన్ని ఎట్లా ఎవరు అడ్డుకోవాలి? ఎవరు?
ఇది ముఖ్యంగా అక్కడున్న హిందూ సోదరులు అడ్డుకోవాలి, గవర్నమెంట్ మీద కాదు నేను చెప్పేది.
ఎస్. అవును.
గవర్నమెంట్లని రాజకీయ పార్టీలు కాదు అడ్డుకోవాల్సింది, హిందువులు అడ్డుకోవాలి.
ఎక్కడనన్నా వీళ్ళు వచ్చి ఇప్పుడు స్పీచ్లు ఇస్తుంటారు ఈ కొడుకులు వచ్చి ఆ బండ్ల మీద మైకులు పెట్టుకొని తోళ్ళు తీయాలి,
అవును. అవును. హ్మ్. హ్మ్.
ప్రచారంకి వస్తుంటారు.
అవును.
వచ్చి ఆడి ఎన్ని సెంటిమెంట్లు అంటే, ఒక ఆమె రోగంతో ఉందనుకో, ఆయిల్ ఇస్తామమ్మా, చర్చి ఆయిల్, గుత్తిలల్లో, గుత్తి లాంటి ప్రాంతాలల్లో, అనంతపూర్లో ఆయిల్ అమ్ముతాడు.
అవును. అవును. ఓకే.
హిందువులకు తీసుకుపోయి ఏదో ఆయిల్ అమ్ముతాడు. వాళ్ళు నిజంగా ఇప్పుడు ఏ రోగం వచ్చినా తగ్గుతుంది కదా, మ్యాక్సిమం రోగాలు, తగ్గని రోగాలు కొన్ని ఉంటాయి, తగ్గే రోగం ఉంటుంది.
అంతే. అవును.
తగ్గగానే ఏసయ్య నీకు చేసిండు, తగ్గించిండు, ఏసయ్య తగ్గించిండు అని వాళ్ళని ఒక టైప్ ఆఫ్ హిప్నటిజం చేసి వాళ్ళని డైవర్షన్,
ఓకే. అబ్బా!
వాళ్ళని కన్వర్షన్ చేస్తారు.
హ్మ్.
ఇంకా సిగ్గు లేకుండా ఏసుమాల అని ఒకటి కొత్తగా వచ్చింది తెలుసా? ఏసుమాల, అయ్యప్ప స్వామి మాల, భవానీ మాల, అట్లా శివమాల లెక్క ఏసుమాల అని వచ్చింది.
యేసుమాల. ఆ! యేసుమాల.
ఏసుమాల, ఏసుమాల కొబ్బరికాయలు కొడతారు, ప్రసాదాలు ఇస్తారు, ధ్వజస్తంభాలు ఉంటాయి, గంటలు ఉంటాయి.
ఓకే. ఆ!
సిగ్గు లేకుండా మా హిందుత్వాన్ని కాపీ చేసుకుంటా ఏసుమాల ఏంద్రా భయ్, ఏసు బతుకమ్మ.
హ్మ్.
అరే నీకు చెప్పలేదు, ఎత్తుకో మధ్యలో ఏసు బొమ్మ పెట్టి మొత్తం చుట్టూ బతుకమ్మలు ఆడతారు.
యేసు బతుకమ్మ.
ఏసు బతుకమ్మ. అరే నీ అమ్మ గమ్మతే ఉన్నదిరా నాయన మీది కథ.
హ్మ్.
ఏసు బతుకమ్మ ఏందిరా భయ్?
హ్మ్.
మీరు ఇల్లే ఎప్పుడు ఇల్లే? అయ్యో తెలంగాణలో ఏసు బతుకమ్మ ఆడారు కరీంనగర్ జిల్లాలో.
నేనెప్పుడు వినలే. ఆ!
ఏసు బతుకమ్మ.
అబ్బా!
అరే మీకు పెద్ద మా తోపు కాని మతం అంటారు కదా, మరి బతుకమ్మ మా నుంచి మా సంస్కృతి రా నాయన, మా తెలంగాణ సంస్కృతి.
ఆ!
ఏసుమాల ఎందుకురా
<chuckles> అంటే వాళ్ళు హిందుత్వంలోకి అడాప్ట్ చేసుకుంటున్నారా?
అడాప్ట్ చేసుకోనికి?
నాకర్థం కావట్లా. ఆ!
ఒక గమ్మత్ ఊర్లో ఒక ఆయన వచ్చి మా దగ్గర ఇవన్నీ ఉన్నాయి, మీరు కూడా రావాలి, మీ లెక్క పండగలు చేస్తున్నాము, ఏసు బతుకమ్మ అని అవన్నీ ఇవన్నీ అంటే ఒక పెద్ద మనిషి అన్నాడంట, మరి అవన్నీ చేసే బదులు మా దేవుని ఫోటో పెట్టుకో రాదురా భయ్, మా దేవుని ఫోటోనే పెట్టుకో, ఇంత కష్టపడేది ఏముందిరా భయ్ అని చెప్పి అన్నాడంట.
అయి <laughs>
అంటే అట్లాంటి వాళ్ళు కావాలి.
అంతే కదా! ఆ! రైట్ అన్న. సరే ఇవన్నీ ఓకే. మన Chikoti Praveen అన్న ఏం చేస్తున్నాడిప్పుడు?
Chikoti Praveen అన్న వర్కింగ్ ఫర్ హిందూయిజం, గోరక్ష చేయాలి, ఇన్స్పైర్ చేయాలి, ఫిజికల్గా పోవాలి.
హ్మ్. ఓకే. ఓకే. ఈ మధ్య గోరక్ష మీద చాలా ఉద్యమాలు జరుగుతున్నాయి. మీ ఆధ్వర్యంలోనా అవన్నీ?
నా దగ్గర చాలామంది మహానుభావులు గోరక్ష పైన ఉద్యమాలు చేస్తున్నారు.
అవును. ఈ మధ్య కాలంలో బాగా గోరక్షణ ఉద్యమం బాగా.
ఎస్, అబ్సల్యూట్లీ. మొన్న ఒక సోదరునిపై గోరక్ష చేస్తుంటే కూడా ఫైరింగ్ జరిగింది.
అవును. అవును.
ఇక పోలీసు వాళ్ళు వచ్చి అది ఇది మీరెందుకు పోతున్నారు గోరక్షకి అది అని అంటే నేను ఒకటే అడుగుతా, మీరు కరెక్ట్ ఉంటే మేమెందుకు పోవాలి?
హ్మ్.
మీరే గోరక్ష. ఇప్పుడు మీరు లా అండ్ ఆర్డర్ పాటిస్తారు, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, గోవులను అక్రమంగా తరలించొద్దు, గోవును ఎక్కడ కూడా కట్ చేయొద్దు.
అవును. హ్మ్.
మరి మీరు కరెక్ట్ ఉంటే మేమెందుకు చేస్తాం గోరక్ష?
కరెక్ట్.
మీరు కరెక్ట్ లేకనే మేము చేస్తున్నాం. మీరు లంచాలకి కొంతమంది అందరిని అంటలే, కొంతమంది పోలీసు అధికారులు లంచాలకి మరిగి మరి బండ్లను వదులుతుంటే మరి మేమేం చేయాలి?
రైట్. హ్మ్.
ఆపాల్సిన బాధ్యత మాపై ఉంది. మా సెంటిమెంట్స్, గోవును మేము దేవత లెక్క భావిస్తాం.
హ్మ్.
హ్మ్.
మీరు డ్యూటీ చేయకనే మాకు ఈ బాధలు. గోరక్ష మేం చేయాల్సి వస్తుంది, చట్టాన్ని మేము చేతులకు తీసుకునే పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు చేస్తే మాకు అవసరమే లేదు.
హ్మ్.
మీరు ఇప్పటికైనా హిందూ పుట్టుక పుట్టిరు కాబట్టి గోరక్ష చేయాలి ఒక సెంటిమెంట్గా. ఒకవేళ మీకు సెంటిమెంట్ లేకపోతే ప్రాపర్గా మీ job supreme court orders follow కావాల్సిందిగా మరి చేస్తాం.
హ్మ్. రైట్. బీజేపీలో ఉన్నారా అన్న?
Yes, absolutely, అబ్సల్యూట్లీ.
ఉన్నారా? అప్పుడేదో కొంచెం గొడవ అయి ఉండే కదా!
Oh very long time అది పార్టీ స్టార్టింగ్.
అవును. అవును. హ్మ్.
అది అయిపోయి హ్యాపీగా I'm working for party.
Super.
రాను రాను రోజులలో చూడండి, will do some miracles.
హ్మ్. మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్‌లో కనబడలేదన్న ఎక్కడ మీరు?
నేను వెళ్ళినా, ఎందుకు వెళ్ళినా
ఎళ్ళిర్రా? ఆ! ఏంటి?
ర్యాలీస్లో వీటిలో పార్టిసిపేట్ చేసిన.
అచ్చా! ఏంటి మీ ఆ ఓటమి మీద మీ కామెంట్ ఏంటి?
ఓటమి చెప్పినా కదా ఆల్రెడీ, నేను వీడియో పెట్టినా.
ఆ!
ఆ ఓటమి కాంగ్రెస్ గెలుపు కాదు, మా ఓటమి కాంగ్రెస్ గెలుపు కాదు, అది ఎంఐఎం గెలుపు.
హ్మ్. ఓకే.
అది
ఓకే.
ఇప్పుడు ఎంఐఎంకి 7 సీట్లు కాదు, నేను నా లెక్కల 8 సీట్లు ఉన్నట్టు.
ఓకే. జూబ్లీహిల్స్‌తో కలిపి. ఓకే.
సిగ్గు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు కదా ఏమని, కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ, ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ ఉంటుందని ఓపెన్గా
హ్మ్. అవును.
బహిరంగ సభలలో చెప్పారు.
అవును.
మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే హిందువులకి సిగ్గు లేదా అని అడుగుతున్నాను నేను.
హ్మ్.
డైరెక్ట్ చెప్తున్నారు ఇది, this is a Muslim party అని చెప్పి.
ఓకే.
మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన హిందువులకు సిగ్గు లేదా అని అడుగుతున్నారు.
హ్మ్.
సిగ్గుంటే ఇంత ఓపెన్గా చెప్పినాక ఎందుకు ఓటేస్తుర్రు?
హ్మ్.
ఒక గుడిపై దాడి జరిగితే కనిపించరు కాంగ్రెస్లో ఉన్న హిందువులు. మరి బొట్టు పెట్టుకుంటారు, నామినేషన్ పత్రాలు దేవుని దగ్గర పెడతారు, పూజలు చేస్తారు, గెలిచినాక తిరుపతి పోతారు, మంత్రి అయినాక శ్రీశైలం పోతారు, రోజు ఇండ్లలో పూజలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు, యాగాలు చేస్తారు.
హ్మ్.
మరి అదే చేసినోడు అంత హిందుత్వంపై దేవుళ్ళపై భక్తి ఉన్నప్పుడు గుడిపై దాడి జరిగి గుడి విగ్రహంని తల నరికినప్పుడు ఏడికి వేరు మీరు అని అడుగుతున్నాను.
హ్మ్.
మీకు సిగ్గు అనిపిస్తలేదా? రేషం లేదా? సీమునెత్తిరి లేదా?
హ్మ్.
ఇవాళ ఒకడెవర అరే అంటేనే మనకి ఇంత రేషం వస్తుంది.
అవును.
అట్లాంటిది మనము ఇంత నమ్ముతున్న దేవుడు తలకాయ ఎన్ని సంఘటనలు జరిగినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక.
అవును. అవును.
గుళ్ళు గుళ్ళు లేపేస్తున్నారు.
హ్మ్.
రామగుండం లాంటి ప్లేస్లలో దారి మైసమ్మ గుళ్ళని ఉంటాయి, చిన్న చిన్న అమ్మవార్లు గుళ్ళు, టక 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 కొట్టి పడేసినారు.
అవును. అబ్బా!
ఎవరు కొట్టిరంటే ఎవరు తెలియదు అంటారు, మున్సిపల్ సిబ్బంది.
హ్మ్.
ఆడ పూజలు జరుగుతున్నాయి, పండగలు జరుగుతున్నాయి, సండే సండే పండగలు జరుగుతున్నాయి. ఎట్లా మీకు ఏ రైట్ ఉంది?
హ్మ్.
మరి అన్ని అట్లనే కొడతారా? మరి మసీదులో కొట్టే దమ్ముందా మీకు?
హ్మ్.
చర్చిలను కొట్టే దమ్ముందా? ఎంతసేపు ఒక వర్గం సంఖ నాకుట ఓట్లకు వచ్చే వరకు హిందువులను మళ్ళీ హిందువుల దగ్గరకు వస్తారు, మేము ఇది చేసినాం ఇది చేసినాం. ఎలా గవర్నమెంట్ మారకపోతే ఈ కాంగ్రెస్ కాంగ్రెస్గా అవుతుంది.
హ్మ్.
రేపు అంతా కూడా ఈ కాంగ్రెస్ నాయకులు ముల్లాల లెక్క మారతారని చెప్తారు.